అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను నా జనుల పక్షముగా నిబంధన చేయుదును. హోషేయ ఒకటి పద్దెనిమిది. నేను నా జనుల పక్షముగా భూజంతువులతోనూ ఆకాశ పక్షులతోనూ నేలను ప్రాకు జంతువులతోనూ నిబంధన చేయుదును అని అంటున్నాడు దేవుడు. Praise lord. ఎందు నిమిత్తం అంటే ఇరవై మూడో వచనం, నేను దానిని భూమి యందు నా కొరకై విత్తుదును. అంతేకాదు, తాను చేసిన నిబంధనలో భాగంగా మరో మాట చెబుతా ఉన్నాడు దేవుడు. అదేమంటే, జాలి నొందని దాని యందు నేను జాలి చేసుకుందును. ఇంకను ఏమంటే, నా జనము కాని వారితో మీరే నా జనమని నేను చెప్పగా వారు నీవే నా మా దేవుడు అని అందురు. ఇదే యెహోవా వాక్కు. Praise lord. అలాగే దేవుడు అబ్రహాంతో ఆదికాండం పదిహేడు రెండులో నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించెదను అంటున్నాడు దేవుడు. కీర్తన ఎనభై తొమ్మిది ముప్పై నాలుగు, ఆయన తన నిబంధన రద్దుపరచువాడు కాడు. ఇరవై ఎనిమిదో వచనం స్థిరముగా ఉంటుంది తన నిబంధన. మలాకి రెండు ఐదు నుంచి ఆరు వచనాలు, దేవుడు చేసిన నిబంధన మన జీవమునకును సమాధానమునకు కారణమై ఉన్నది. దేవుడు ఆదిలో మానవునితో మొట్టమొదటిగా ఏదెను తోటలో చేశాడు. ఆదికాండం రెండు పదహారులో చూస్తే ఆ విషయం ఉంటుంది. రెండోదిగా ఆదాముతో ఆదికాండం మూడు పదిహేనులో చేశాడు. మూడవదిగా ఆదికాండం తొమ్మిది పదహారులో నోవాహుతో నిత్య నిబంధన చేశాడు. తర్వాత అబ్రహాముతో అగ్ని నిబంధన ఆదికాండం పదిహేడు ఏడో వచనం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో మనం చూడగలిగాం. అలాగే పదిహేడో అధ్యాయంలో మరి పదిసార్లు ఆయన తన నిబంధనను రెట్టిస్తూ వచ్చాడు అబ్రహాముతో. మోషేతో మరి నిర్గమాతో పంతొమ్మిది ఐదులో నిత్య నిబంధన చేశాడు. అలాగే శాశ్వత నిబంధన దావీదుతో మొదటి రెండో సమయాలు ఏడు పదహారులో చేశాడు. ఇంకా ఇస్సాకుతో ఆదికాండం పదిహేడు పంతొమ్మిది ఇరవై ఆరు మూడు వచనాల్లో ఆయన నిత్య నిబంధన ఇస్సాకుతో చేశాడు. అలాగే యాకోబుతో ఆదికాండం ఇరవై ఎనిమిది పదమూడులో నిత్య నిబంధన చేశాడు. అలాగే దేవుడు నోవాహుతో కూడా మరి తన నిబంధనను చేశాడు. తొమ్మిదో అధ్యాయంలో మరి చాలాసార్లు నిబంధన నిబంధన అని చెప్పి తనతో రెట్టించి నిబంధనను జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. అలాగే మరి చివరిగా క్రొత్త నిబంధన ఇర్మియా ముప్పై ముప్పై ఒకటి ముప్పై ఒకటి ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చూడగలం. వాగ్దానం తన యొక్క నిబంధన వాగ్దానం చేశాడు. మరి క్రొత్త నిబంధన రక్త నిబంధన అది మరి మొదటి కొరింథీ పదకొండు ఇరవై ఐదులో మనం చూడగలుగుతాం.
ఆయన తన రక్త నిబంధనలో నిబంధన సంఘాన్ని అంతటికీ ఇవ్వడం మనం చూసాం. అలాగే మరో నిబంధన ఏంటంటే హెబ్రీ ఎనిమిది పది, వారి మనస్సులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును, నేను వారికి దేవుడినై యుందును, వారు నాకు ప్రజలై యుందురు. ఆమేన్. దేవుడు చేసిన ప్రతి నిబంధనలోనూ ఆశీర్వాదం ఉంది, అలాగే అభివృద్ధి ఉంది. గనుక ఆయన చేసిన నిబంధనలో నిలిచి ఆయన అనుగ్రహించే అభివృద్ధిని పొంది ఆశీర్వదింపబడదుముగాక. ఆమేన్, ఆమేన్. ప్రేసుల ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నా మా పక్షముగా మీరు చేయి నిబంధన బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు. దేవా, మా పక్షముగా నిత్య నిబంధనగా, శాశ్వత నిబంధనగా మరి రక్త నిబంధన చేసి మా మనస్సుల్లో, మా హృదయాల్లో మీ ధర్మ విధులను ఉంచి ఉంచి తద్వారా మరో నిబంధన స్థిరపరిచి మమ్మను అత్యధికముగా ఆశీర్వదించి అభివృద్ధి పొందించుచున్న విధానములకై మీకు స్తుతులు, స్తోత్రాలు అర్పిస్తున్నాం దేవా. అట్రీతిగా మీ నిబంధనలో నిలిచి మీ ఆశీర్వాదం నొంది నేను మేము అభివృద్ధి పొందినట్లు నీ కృపను ఇమ్మని మరొకసారి ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.